ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మంచిది. అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని ప్రతి ఉదయము మరి మీతో కలిసి, మరి మీ కుటుంబాలతో మరి ఈ రీతిగా ప్రతి ఉదయము కలిసి ప్రార్థించడానికి, కొన్ని వాక్యాలు తెలియచేయడానికి దేవుడు మాకు ఇచ్చిన కృపను బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. Praise the Lord, hallelujah. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనం. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. చూడండి, దేవుని యొక్క వాక్యము క్షమించమని చెప్తూ ఉంది. అంటే యేసు ప్రభు వారు మనల్ని ఏ రీతిగా అయితే క్షమించారో మీరు కూడా ఒకరినొకరు క్షమించుకోండి అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దేవుని నమ్ముకున్నామని చెప్తున్నారు, కానీ వారికున్న క్రోధాన్ని, వారికున్నటువంటి కోపాన్ని, వారికున్నటువంటి దుష్టత్వాన్ని విడిచిపెట్టట్లేదు. పైకి మాత్రమే మేము దేవుని నమ్ముకున్నాం అంటున్నారు. దేవుని నమ్ముకున్నామంటే దాని అర్థం ఏంటంటే, దేవుడు ఎలా మానవుని పట్ల ప్రవర్తించాడో నీవు కూడా తోటి వాని పట్ల అలాగే ప్రవర్తించాలి. దేవుడు మానవుని పట్ల ఎంత ప్రేమ చూపాడో తోటి వాని పట్ల నీవు కూడా అంతే ప్రేమ చూపించాలి. అంటే ఎలా ఉండాలి సమాజంలో అంటే, క్రీస్తు మీలో కనపడాలి. ఆ దినాల్లో క్రీస్తు పుట్టినప్పుడు మేము లేము, కానీ నిజంగా యేసు ప్రభు వారు ఇలా ఉంటారు అని వీళ్ళల్లో మేము చూస్తున్నామండి అని క్రైస్తవ సమాజంలో మనల్ని గుర్తెరగాలి. అర్థమవుతుందండి? అందుకని యేసు ప్రభు వారు ఉన్నటువంటి ఆ యొక్క మూడున్నర సంవత్సరాలు సువార్త చేస్తున్నప్పుడు పాపాత్మురాలైనటువంటి ఆమెను తీసుకొచ్చి, మేము పాపం చేస్తూ పట్టబడింది కదా, మరి ఈమె విషయమే మోషే చట్ట ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలి, మీరేం చేస్తారని చెప్పి యేసు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభు వారు నేలను వంగి ఏదో రాస్తూ ఉన్నారు. ఆ రాస్తున్నటువంటి దాన్ని చూసి ఎవరైతే రాళ్ళు తెచ్చారో చిన్నల మొదలుకుని పెద్దల వరకు ఆ రాళ్ళు అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అర్థమవుతుందండి? అంటే ఎవరు మీలో పాపము లేదో మొదటి వారు రాయేయండి అన్నాడు. ఎవరు అంతరంగాన్ని వారు పరిశీలిస్తే, ఎవరి పరిస్థితిని వారు పరిశీలిస్తే వారి యొక్క హృదయము పాపంతో నిండి ఉంది. అందుకని ఎవ్వరు రాయి వేయకుండా వెళ్ళిపోయారు. అంటే యేసు ప్రభు వారు ఏ రీతిగా పాపాత్మురాలను క్షమించారో మనం కూడా ఈ సమాజాన్ని క్షమించుతూ వెళితే క్రీస్తు ప్రేమను వారు కనుగొని వారు కూడా రక్షణ పొందటం మొదలు పెడతారు. సమాజంలో కాదు, మొదట నీ ఇంట్లో ప్రారంభించు. నువ్వు రక్షించబడ్డావని ఒక్కదానివే మందిరానికి వెళ్తున్నావు, మీ ఇంటి వారు రావట్లేదు. మరి అక్కడ ఎవరు కనిపించాలంటే నువ్వు కనిపించకూడదు. ఎవరు కనిపించాలంటే క్రీస్తు ప్రేమ, క్రీస్తు నీలో కనిపిస్తే వారేమవుతారంటే మార్పు చెందుతారు. కనుక ఈ ఉదయం నేర్చుకున్నటువంటి మాట అక్కడ ఆయన అంటున్నాడు అదే, క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. క్షమించే మనసు కూడా కావాలి మనకి, క్షమించే మనసు కూడా కావాలి. కనుక ప్రార్థన చేసుకుందాం. ఈ ఉదయం చక్కగా మీతో కలిసి మిమ్మల్ని దర్శించే మీ కుటుంబాల్లో మీ యొక్క బిడ్డలతో కలిసి ప్రార్థన చేస్తే కృపించారు. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయము మమ్మల్ని ఈ రీతిగా సజీవులుగా లేవనెత్తావు, ఆరోగ్యం ఇచ్చావు, నెమ్మది ఇచ్చావు, అందుని బట్టి వందనాలు. పిల్లలందరినీ దీవించండి. ఈ యొక్క ప్రోగ్రాంలో అయా చూస్తూ అనేక మందికి షేర్ చేస్తున్న వారిని కూడా దీవించండి. మేము ఒకరినొకరు ప్రేమించుకుని క్షమించుకునే మనసు దయచేయండి. మీ ప్రేమ మాలో నిలిచి ఉండినట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని దీవించి స్కూల్కి, కాలేజీలకి, డ్యూటీలకి వెళ్తున్న, వ్యవసాయ పనులకు వెళ్తున్న వారందరినీ దీవించు. అదే మాదిరిగా జ్వరాలతో బాధపడుతున్నారు వారిని కూడా ముట్టి స్వస్థపరచు. ఈరోజు పెళ్లి రోజు, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని కూడా దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. అందరూ ప్రార్థించండి, అందరూ షేర్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాకు తెలియచేయండి. వందనాలు.